Hi hello నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు బిజినెస్లో నేను part two video అన్నమాట. నా దగ్గర ఇంకా మెటీరియల్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. సో ఎవరికైనా నా ప్రోడక్ట్స్ అలాగే నా ప్రైజెస్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. లేదు ఇన్స్టాగ్రామ్లోనైనా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇన్స్టాగ్రామ్లో S V underscore collections fourteen eight అని ఉంటుంది, అంటే వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర కలెక్షన్స్ అని ఉంటుందండి. సో శంకుచక్ర నామాలతో పిక్ అయితే ఉంటుంది, దాంట్లో మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అందులో నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను వీడియోస్ అలాగే ఫొటోస్ ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీరు అక్కడి నుంచి కూడా ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయొచ్చు. ఓకేనండి. సో నెక్స్ట్ లాస్ట్ వీడియోలో మనం బ్లౌజ్ పీసెస్ చూసాము, నెక్స్ట్ సింపుల్ క్యాట్లాగ్ శారీస్ చూసాము, next eight gram gold sarees చూసాము కదండి. సో అది ఒకవేళ చూడకపోతే కిందన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది చూడండి. ఓకేనా? అందులో కూడా మీకు ఏమైనా నచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా. నెక్స్ట్ హైలీ రికమెండెడ్ అనమాట. అంటే నా దగ్గర సేల్ ఎక్కువ అయినది ఈ సింపుల్ వర్క్ శారీ. ఇది కాంట్రాస్ట్ మోడల్లో ఉంటుందండి. నేను ఫోర్ రప్పించాను, ఈ సింగిల్ పీస్ అయితే ఇంకా మిగిలింది అన్నమాట. అన్నీ ఆఫ్లైన్లోనే తీసుకున్నారు నచ్చి. సో ఇది ఏంటి అంటే జస్ట్ ఈ మోడల్లోనే ఉంటుందండి. మనకి క్యాటలాగ్ ఎలా అయితే ఇచ్చారో సో ఓకే ఇలానే ఉంటుంది. సో గ్రీన్కి కాంట్రాస్ట్ టైప్ పింక్ కాబట్టి సో ఈ మోడల్లో మనకి శారీ ఇవ్వడం అయితే జరిగింది. ఇది మీకు ఇమేజ్లో ఇలా కనిపిస్తుంది కానీ ఇది గ్రీన్ అండి. ఓకేనా? ఓకే, సో రియల్ ఓకేనా? మీకు ఇది సింపుల్ వర్క్ శారీ. ఇది సింగిల్ పీసే ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎవరికైనా కావాల్సినట్టయితే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి మనకి simple work saree seven hundred ఇది. ఓకే, నెక్స్ట్ బుటా శారీ అండి, బనారసి శారీ మోడల్ ఇది. ఓకేనా? సో చాలా బాగుంటుంది పట్టు శారీ, బనారసి పట్టు శారీస్. ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్. ఓకేనా?
Seven hundred. Next నాకు చాలా ఇష్టమైనదండి నిజంగా, స్పేస్ సిల్క్ మోడల్లో ఇప్పుడు వైరల్ అవుతుంది కదా స్పేస్ సిల్క్. ఓకే, ఇది కూడా చూడడానికి కాంట్రాస్ట్లోనే ఉంటుంది, బట్ స్పేస్ సిల్క్ నేను ఇది ఆల్రెడీ టూ పీసెస్ ఉంటే ఒకటి అయితే నేనే తీసుకున్నాను. ఓకేనా? సో ఇలాగ మనకి వర్క్ బ్లౌజ్ అన్నది వస్తుంది. సో ఇక్కడ మనకి పిక్చర్లో చూపించినట్టే చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది స్పేస్ సిల్క్ శారీ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, చిన్న చిన్న మొత్తం శారీ మొత్తం ఇలా లీవ్స్ లాగా వచ్చి స్టోన్ వర్క్. నైట్ టైం ఫంక్షన్స్కి కనుక కట్టుకుంటే చాలా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్తో అయితే మనకి అపీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా స్పేస్ సిల్క్ శారీస్. ఈ స్పేస్ సిల్క్ శారీ కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఓకేనా? ఎంత? Twelve forty nine rupees single piece అన్నది ఉందన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే చూద్దామండి. సో ఇది ఈ colour, okay, contrast type model. So next ఇవి కూడా సేమ్ అండి, sixty rupees piece, sixty rupees, one metre ఉంటుంది. ఓకే, ఇది ఈ కలర్, హ్యాండ్స్కి వర్క్స్ వస్తాయి, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, ఇవి బ్లౌజ్ పీసెస్. లాస్ట్ ఫస్ట్ వీడియోలో చూపించినవి ఏంటి అంటే న్యూగా వచ్చాయన్నమాట. నెక్స్ట్ డైలీ వేర్ శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ సిక్స్టీ నైన్ అండి. ఓకేనా? డైలీ వేర్కి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది, టూ సిక్స్టీ నైన్. ఇంకా ఇది ఒక టైప్, ఓకే, ఒక టైప్ డైలీ వేర్ శారీ, చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఈ డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఓకే, డైలీ వేర్ శారీస్ మొత్తం. ఓకే, సో ఇలాగా ఈ three colours and next yellow and ఫ్లవర్స్తోని చాలా క్యూట్గా ఉంది శారీ. ఇది కూడా టూ ఫిఫ్టీనే. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ ఓకేనా? డైలీ వేర్ శారీస్ అనమాట. సో నేను తెచ్చిన స్టాక్ అయితే ఇది. ప్రైజెస్ కూడా నేను మీకు చెప్పేశాను. నైటీస్ అయితే మన దగ్గర ప్రస్తుతానికి అవైలబిలిటీలో నేను ఇంకా స్టాక్ అయినది రప్పించాలి. రప్పించినవి ఏంటి అంటే అయిపోయాయి, బట్ ఈ టూ పీసెస్సే ఉన్నాయన్నమాట. ఇది నైటీ, ఈ ఒక్క సింగిల్ పీస్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ప్యూర్ డ్యామేజ్ లాగా ఉందన్నమాట. సో ఇది one fifty rupees nighty. Okay, ఓకేనా? వన్ ఫిఫ్టీ రూపీస్ నైటీ. ఇంకో నైటీ ఉంది కానీ సో అంటే తీసుకొస్తున్నప్పుడు జస్ట్ చిన్న మరకల్లా ఉందన్నమాట. నేను తీసుకున్నప్పుడు కూడా చూడలేదు. ఓకేనా? ఈ టూ పీసెస్ నైటీస్ అయితే ఉన్నాయి అంతే. ఇది మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట నైటీ. సో ఇది అండి వీడియో. ఇంకా అవైలబిలిటీలో ఉన్నవి ఏంటి అంటే ఫ్రాక్ టైప్ నైటీస్ అయితే వస్తున్నాయి. నేను కమ్యూనిటీ ట్యాబ్లో నేనైతే పోస్ట్ చేస్తాను. సో మీకు ఈ కాస్ట్లో మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా ఉంది అంటే నన్ను వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు అండి. వాట్సాప్ లింక్ అయితే నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, దాంట్లో జాయిన్ అయితే మీకు నేను డైరెక్ట్గా మెసేజ్ చేయటం, అన్ని కాస్ట్లు గురించి కూడా నేను చెప్పడం అయితే జరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఏ ప్రోడక్ట్ అయితే కావాలో ఆ ప్రోడక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను మీ అడ్రస్కి అనేది నేను పంపిస్తాను. ఇందులో ఏంటి అంటే ఆన్లైన్ కూడా ఉంటుంది. ఓకేనా? ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది కాబట్టి మీరు ఒక్క ఐటెంతోనే కాకుండా ఒక రెండు మూడు చేసుకుంటే మనకి కొంచెం కాస్ట్ అన్నది, ఈ షిప్పింగ్ ఛార్జ్ అనేది కలిసి వస్తుంది అనమాట. ఓకేనండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్మాల్ బిజినెస్ని మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మన ఛానల్లో ఇది ఒక్కటే కాకుండా బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఇంకా ఏ టు జెడ్ ఐటమ్స్ని కూడా నేను పర్చేస్ చేయాలని ప్లాన్ కూడా చేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ చిన్న దాంట్లో నేను సక్సెస్ అయితే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అన్నది నేను తీసుకోవడానికి నేను రెడీ అవ అవ్వగలను అన్నమాట. అందుకని మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఏదైనా గోల్ని రీచ్ అవ్వగలను. ఓకేనండి. So thank you so much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇంకా నాకు ఇంకో అనదర్ ఛానల్ కూడా ఉందండి, Anitha tutorials or holistic Telugu channel. ఆ ఛానల్లో నేను మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి చాలా సబ్జెక్ట్స్ అయితే నేను మీకు అర్థమయ్యే విధంగా నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంజనీరింగ్ చదివి లేదంటే polytechnic, diploma diploma mechanical engineering, అలాగే ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతుండంటే ఇంజనీరింగ్లో వాళ్ళకి కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. వాళ్ళు ఎంతో కొంత సబ్జెక్ట్ని నేర్చుకుంటారు. ఓకేనండి. Thank you for watching.